ఈ చిన్ని జీవితానికి అంటే ఆ చిన్న జీవితం ఇచ్చి ఆయన కోసం జస్ట్ అలా బ్రతికి ఆయన మహిమపరిచి అలా వచ్చేయమని తండ్రి కోరుకున్నాడు. ఎందుకో తెలిసి అంత తక్కువ వయసు ఇచ్చాడంటే మనమంటే అంత అమితమైన ప్రేమ, మనల్ని చూస్తూ ఉండక మనల్ని చూడకుండా ఉండలేడైనా. మనం దగ్గర ఉండకపోతే ఆయన ఏం చేస్తాడో తెలుసండి? బెంగ పెట్టుకుంటాడండి ఆయన. మీకు ఏమైనా బెంగ బెంగ ఏమైనా ఉందా మీకు? ఈరోజు ఉన్నటువంటి పిల్లలకి ఈ బెంగ అనే పదానికి అర్థం కూడా తెలియదు నాకు తెలిసి. బెంగ అంటే ఏంటండి? బెంగ అంటే ఏంటి? తల్లిదండ్రులు పిల్లల మీద పెంచుకున్న అమితమైన ప్రేమ, ఆప్యాయతలు, వారితో కలిసి ఉన్నటువంటి ఆ మధుర జ్ఞాపకాలు, వాళ్ళు లేక